హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ తోటి ఒక మంచి టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి, కార్ పార్కింగ్ తోటి. సో కొలతల పరంగా కూడా చాలా బాగుంది, రేట్ కూడా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా రీసెంట్గా మేము రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. స్టెప్స్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా స్టీల్ రైలింగ్ పైపిస్తారు. ఈ స్టెప్స్ అంతా కూడా పాలిష్ వర్క్ చేసేస్తారు. ఎదురు ఇక్కడ సింహద్వారం చుట్టూ కూడా ఈ విధంగా టైల్స్ ఫినిషింగ్ అనేది వస్తుంది. సింహద్వారం అంతా కూడా మనకి పాలిష్ వర్క్ తోటి మంచి డిజైన్ అయితే ఇస్తారండి. సో ఈ పాలిష్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయితే మీకు లుకింగ్ పరంగా చాలా బాగుంటుంది. సో ఇంటి లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. హౌస్ ఎలివేషన్ చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా బాగా చేయించారు. వుడ్ కబోర్డ్స్ వర్క్ ఇంకా చేయించలేదు, అది కూడా చేపిస్తారండి. పైన అంతా పిఓపి సీలింగ్ ఉంది, మంచి డిజైన్ ఉంది, కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇస్తారు. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్. సో ప్రస్తుతానికి ఏంటంటే పెయింటింగ్ వర్క్ జరుగుతుంది కాబట్టి మీకు డల్గా కనిపిస్తుంది ఫ్లోరింగ్ అంతా. సో పాలిష్ వర్క్ అనేది కంప్లీట్ అయితే ఈ లుక్ అనేది చాలా బాగుంటుంది. సో లైటింగ్ ఎఫెక్ట్ తోటి ఇక్కడ మనకి డైనింగ్ స్పేసు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. నైరుతిలో మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇక్కడ అంతా కూడా వుడ్ కబోర్డ్ చేస్తారు. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ వస్తుంది, కలర్ఫుల్ లైటింగ్ ఇస్తారు. ఇక్కడ మీరు చూడవచ్చు, వెంటిలేషన్ కోసం విండోస్ ఇచ్చారు, వుడ్ విండోస్ అండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇక్కడ మనకి యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక గోడలన్నీ కూడా వాల్ కేర్ చేశారు. లోపల డోర్లు అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇంకా కరెంటు కనెక్షన్ ఇవ్వలేదండి. నెక్స్ట్ ఇక్కడ వంటగది, వంటగదిలోనే చిన్న పూజా మందిరం వచ్చింది. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ you షేప్లో ఇచ్చారు. ఈ గ్యాస్ కట్ అంతా కూడా మనకి మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ వచ్చింది. పైన అటక కూడా వచ్చింది. ఈ అటక అంతా కూడా వుడ్ కబోర్డ్ చేసేస్తారండి. సో ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. ఇదంతా కూడా వంటగది స్పేసు.
ఇది డైనింగ్ స్పేస్ అండి. నెక్స్ట్ ఇక్కడ ఇదంతా హాల్ స్పేస్. ఇక్కడే మనకి టీవీ యూనిట్ కబోర్డ్ వస్తుంది. సో టీవీ యూనిట్ స్పేస్ ఇది. నెక్స్ట్ ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సుమారుగా ఇరవై ఆరు నలభై నాలుగు కొలతల్లో ఉండే నూట ఇరవై ఏడు గజాల హౌస్ అండి ఇది. నూట ఇరవై ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన two floor independent house. So ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా సీలింగ్ డిజైన్ ఇచ్చారు మనకి ఇక్కడ కూడా. సో చూడవచ్చు, సిమెంట్ ట్రాక్స్ వచ్చినాయి, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసేస్తారు. సో ఇదంతా కూడా కంప్లీట్ అయితే మీకు లుకింగ్ పరంగా చాలా బాగుంటుందండి. ప్రస్తుతానికి ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మీకు ఈ విధంగా ఉంది. సో పడమర ఫేసింగ్లో ఉండే హౌస్, ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ తూర్పు సందు. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇందులో ఇండియన్ బేసిన్ ఇచ్చారు, యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఈ ఇంటి చుట్టూ సొందంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇదే విధంగా గ్రౌండ్ ఫ్లోర్ కూడా ఉంటుంది. జీ ప్లస్ వన్కి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలంటే ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఎవరైతే జాబ్ హోల్డర్స్ మేము అమౌంట్ అనేది తక్కువ కట్టి ఎక్కువ లోన్ తీసుకొని ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ప్లాన్ అప్రూవల్స్ అన్ని, డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. మీరు లీగల్గా కూడా వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరం ఉండే తాడిగడప డొంక రోడ్డు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. అయ్యప్ప నగర్ లిబర్టీ హాస్పిటల్ పక్క నుంచి రావచ్చు. మీరు అశోక్ నగర్ నుంచి కూడా ఈ ప్రాపర్టీని రీచ్ అవ్వచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. పడమర ఫేసింగ్లో ఉండే హౌసు, టూ ఫ్లోర్ బిల్డింగు, కింద పైన కూడా డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇంటి లోపల మనకి కబోర్డ్స్, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, సీలింగు. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా హౌస్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మనకి కోటి రూపాయలకి సేల్కి వచ్చిందండి. కోటి రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలాంటి ప్రాపర్టీస్ ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయండి. కోటి రూపాయల్లో, కోటి ముప్పై లక్షల్లో, కోటి ఇరవై లక్షల్లో, కోటి యాభై లక్షల్లో, ఈ విధంగా గజాలు పెరిగే కొద్దీ మనకి ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది. అదేవిధంగా సెంటర్కి దగ్గరగా ఉండే వద్ద కూడా మనకి ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది. సో మీ బడ్జెట్ దగ్గర ప్రాపర్టీ మీరు తీసుకోవచ్చు. తప్పకుండా ప్రాపర్టీ విజిట్ కోసం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.